धरे सभिगुवन गेल्या धारा फुलन जाईच्या सुके फुलोरा नवधरणीसी जोडन गेले सप्तरंग सेतू कधी रे शिलतू जीवलगा कधी रे हे शिलतू. హలో హలో హలో. ఇంత చక్కటి పాట అండి ఇది. ఈ పాట మీకు వినిపించాలని, సంబంధం లేదు ఈ వీడియోకి దీనికి, కానీ ఏంటంటే ఒక చక్కటి మంచి వీడియో, ఒక మంచి విషయం, ఒక ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ వీడియో నేను నేను మీకు ఇస్తు ఇస్తున్నప్పుడు ఏంటంటే ఒక చక్కటి పాట వినిపించాలి, దానికి ముందు ఆ వీడియోకి ముందు ఒక చక్కటి పాట వినిపించాలి అనే ఉద్దేశంతో ఇదిగో ఈ పాట పాడాను. ఇది మరాఠీ పాట అండి, చాలా అందంగా చాలా గొప్పగా ఉంటుందన్నమాట. ఇది బహుశా ఇది సుధీర్ ఫడ్కే చేసినట్టున్నాడండి, చెప్తాను. సుధీర్ ఫడ్కే, ఆశా భోన్స్లే పాడింది. యాక్చువల్గా చెప్పాలంటే Asha Bhosle she is not my favourite singer. నాకు లతా మంగేష్కర్ ఇష్టం, నూర్జహాన్ ఇష్టం, ఇట్లా కొంతమంది ఉన్నారు. అయితే ఆశా భోన్స్లే నాకెందుకో ఆవిడ చూసినా ఇష్టం ఉండదు, ఆవిడ పాటలు కూడా ఇష్టం ఉండదు. సారీ, I'm sorry తల్లి, ఆశా భోన్స్లే తల్లి, నన్ను క్షమించు. ఎందుకంటే ఆశా భోన్స్లేనే నేను కలిశాను తప్ప. సో డిస్టర్బ్ అయ్యాను ఫోన్ కాల్తో. ఎనీవే, అయితే ఈ సుధీర్ ఫడ్కే మ్యూజిక్ డైరెక్షన్లో ఆశా భోన్స్లే పాడింది. ఆవిడ నా ఫేవరెట్ కాకపోయినా చెప్తున్నాను కదా, ఎవరిని హిందీ హిందీ సింగర్స్ని వాళ్ళకి ఆ హిందీకి సంబంధించిన వాళ్ళు ఎవరిని కూడా నేను కలవలేదండి. కానీ ఆశా భోన్స్లేని కలిశాను. అది ఎప్పుడైనా మాట్లాడుకుందాం మనం. చెన్నైలో కలిశాను, మద్రాస్, అప్పుడు మద్రాస్ అనమాట. అయితే ఒక సిస్టర్ నన్ను అడిగింది, మా అమ్మాయో అబ్బాయో వాళ్ళ పిల్లలు ఎవరో ఇరవై జన్మ జూన్ ఎనిమిదో తారీఖున పుట్టారు, ఇది ఏ ఏ జోడియాక్ సైన్ అయ్యి ఉంటుంది, వీళ్ళకి పడే సైన్లేంటి పడని సైన్లేంటి. నేనండి జ్యోతిష్యాలు చెప్పనండి, కానీ ఏంటంటే ఈ జోడియాక్ సైన్లు ఏంటంటే ఇది క్యారెక్టరిస్టిక్స్, మనిషికి ఒక ఏం క్యారెక్టర్ ఉందో ఆ క్యారెక్టర్ స్వభావాలు మాత్రం చెప్పగలుగుతుందనమాట ఈ జోడియాక్ సైన్ అనేది. అది కూడా బాగా తెలిసిన వాళ్ళ ద్వారానే తెలుసుకోవాలి. అయితే చక్కగా చాలా బాగా చెప్పగలిగిన వాళ్ళు, నేనంటే నలభై నలభై ఐదు సంవత్సరాలు ఆల్మోస్ట్ నేను దీనిలో రీసెర్చ్ చేశాను కాబట్టి నేను బాగా చెప్పగలుగుతాను. ఎవరితో అయినా నేను ఈ విషయంలో నేను డిస్కస్ చేయగలుగుతాను, ఎవరితో అయినా డిబేట్ చేయగలుగుతాను. సో అయితేనండి ఈ జోడియాక్ సైన్ గురించి ఎవరు ఎవరు పడు పడతారు, ఎవరు పడరు అంటే ఏంటంటే ఎవరు ఫ్రెండ్లీ సైన్లు, ఎవరు ఫ్రెండ్లీ కాని వాళ్ళు, అంటే ఏంటంటే కొంచెం వ్యతిరేకతగా ఉన్న వాళ్ళు ఎవరు అని దీనికి నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే బహుశా నేను చేసి ఉంటాను అని అనుకుని ప్లేలిస్ట్లో ఉందేమో అనుకుని అనుకున్నాను కానివ్వండి, సారీ నేను చేయలేదు. ఈ ఈ వీడియో ఈ జ జెమినీ లేడీస్ మీద చేయలేదు, జెంట్స్ మీద చేశానండి. అయితే యాక్చువల్గా జమన్ జెమినీ పుట్టింది ఏంటంటే మే ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై ఒకటి లోపు పుట్టిన వాళ్ళందరూ కూడాను ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా జెమినీ రాశి అండి ఇది. అయితే వీళ్ళు చక్కటి తెలివిగల వాళ్ళు, చక్కటి రూపం ఉంటుంది, చక్కగా చాలా తెలివిగల వాళ్ళు. ఆడవాళ్ళ గురించి చెబుతున్నాను, మగవాళ్ళ గురించి ఆల్రెడీ చెప్పాను. వీళ్ళు ఎవరికి కూడాను పెద్ద హాని చేసే స్వభావాలు కాదు, కానీ బాగా వాళ్ళ గురించి, వాళ్ళ ఫ్యూచర్ గురించి, వాళ్ళ కంఫర్ట్స్ గురించి బాగా ఆలోచించుకుంటారు, చాలా చక్కగా ఆలోచించుకుంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ హక్కుల కోసం ఉండి ఎవరి మీదైనా వాళ్ళు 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 యుద్ధం చేస్తారు. సపోజ్ మీరా జాస్మిన్ ఉంది, అమ్మాయి జెమిని యాక్ట్రెస్, వాళ్ళ మదర్తో యుద్ధం చేసింది. నూతన్ ఉంది, హిందీ యాక్ట్రెస్, వాళ్ళ మదర్తో యుద్ధం చేసింది డబ్బులు గొడవలో. ఇట్లాగూ చాలామంది ఇట్లాగూ జెమినీకి సంబంధించిన వాళ్ళు, ఎంతో జెమినీ రాశికి సంబంధించిన వాళ్ళు అనమాట. వీళ్ళు అట్లా యుద్ధం చేశారని చెప్పి చెడ్డవాళ్ళు కాదు, వాళ్ళ హక్కుల కోసం ఎంత దూరం అయితే పోగలు ఎంత దూరమైనా పోగలుగుతారు అని చెప్పడానికి మాత్రం ఉదాహరణకు మాత్రమే చెబుతున్నాను ఈ విషయం. అయితేనండి జెమినీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు, చక్కగా ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇప్పుడు నేనున్న ఫ్రెండ్లీగా ఉండను, లాభం లేదు, వట్టి ఒక పనికి మాలిన ఒక వేస్ట్ ఫెలోని అనుకోవచ్చు అనమాట. ఎవరైనా నన్ను నన్ను గురించి ఆలోచించుకుంటే ఏ ఇది సరి సరిగా మింగిలవదు, పాడలేదు, దీని బొంద దీంతో వేస్ట్ అని అనుకుంటారు నన్ను అలా నాలాంటి వాళ్ళు. కానీ ఏంటంటే జెమినీ వాళ్ళు నాలాగా కాదండి, చక్కగా మింగిలవుతారు, సోషలైజ్ అవుతారు చాలా చక్కగాను. వాళ్ళ పనులు చేసుకోవటానికి మంచి వాళ్ళని కలుస్తూ ఉంటారు, మంచి మంచి వాళ్ళని వాళ్ళ వాళ్ళ సహాయాలు తీసుకుంటూ ఉంటారు. అదేం తప్పు లేదు, ఎందుకంటే మామూలుగా సొసైటీలో ఉన్న వాళ్ళ మనిషి మనిషికి తోడు, మనిషి మనిషికి సపోర్ట్ ఉండాలంటే తప్పకుండా. అందుకే స్నేహాలు ఉపయోగపడతాయండి. స్నేహాలు ఎందుకు చేస్తారంటే మనము Friend friend in need is a friend అంటారు కదా, ఎవరైతే అవసరంలో ఉపయోగపడతారో వాళ్ళే ఫ్రెండ్ అని. అట్లాగూ నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు, రేపు నాకు ఏదన్నా సమస్య వస్తే నాకు ఎవరో ఉపయోగపడతారు అని మాత్రం అనుకోను. ఒక డాక్టర్ మాత్రమే ఉపయోగపడతారు. ఆ డాక్టర్ కూడా ఏంటంటే నా ఆరోగ్యం బాగుంటే నా నేను నన్ను ఇంటికి పంపిస్తాడు, లేకపోతే పైకి పంపిస్తాడు అంతే అనుకుంటా. అంత అంత తెగించిన దాన్ని అనమాట నేను. కాబట్టి ఏంటంటే నాకు I don't believe in friends నాకు. కానీ ఏంటంటే వాళ్ళు నాకు ఆపోజిట్, లిబ్రాన్స్కి ఆపోజిట్ అనమాట. చాలా బాగా మంచి తెలివిగల వాళ్ళు, చాలా చక్కగా వాళ్ళు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు బాగా చక్కగా సరిదిద్దుకోగలుగుతారు ఒంటరిగా కూడాను. వాళ్ళకి బాగా ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీని బాగా చూసుకుంటారు, అక్క చెల్లెళ్ళని అన్నదమ్ముళ్ళని బాగా సహాయం చేస్తారు, ఫ్రెండ్స్కి సహాయం చేస్తారు. చక్కగా వాళ్ళ మీద ఒక రిలయబిలిటీ ఉందన్నమాట. ఓహో మనం సమస్యల్లో ఉన్నాం కదా, అయితే ఫలానా ఇదిగో మన మన సిస్టరు ఇది ఈవిడ జెమినీ కాబట్టి ఈవిడ చాలా ఈవిడ మనకి సహాయపడుతుంది అని అని అనుకునే. ఇంకోటి ఏంటంటే ఈవిడ ఎప్పుడు కూడాను చాలా కష్టజీవి అనమాట. కాబట్టి ఏంటంటే జెమినికి రెండు రెండు ఇళ్ళు, రెండు రెండు ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటాయన్నమాట. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒక ఇల్లు, లేకపోతే పుట్టిల్లు, లేకపోతే ఇల్లు, అత్తగారి ఇల్లు కానీ, లేకపోతే తోడికోడళ్ళు ఇల్లు కానీ, లేకపోతే ఇంకోటి గృహిణులు అయితే, లేకపోతే వర్కింగ్ ఉమెన్ అనమాట. ఆఫీసు ఇల్లు, ఇల్లు ఆఫీసు అట్లా అనమాట. అయితే వీళ్ళకి మాత్రం బాగా పడే సైన్లు మాత్రం ఏంటంటే ఏరీస్ అండి. మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై లోపు పుట్టిన వాళ్ళు ఏరీసులు అనమాట. వీళ్ళతో బ్రహ్మాండంగా బాగా కళ్ళు మూసుకుని చక్కగా వాళ్ళతో వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు. వాళ్ళతో చక్కగా హాయిగా బాగా ఫ్రీగా ఉండొచ్చు, చక్కగా మంచిగా ఉండొచ్చు. వాళ్ళకి వాళ్ళకి ఇద్దరికి బాగా పడుతుంది. మంచిగా పెళ్లి చేసుకుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా కూడా అవుతారు అనమాట. ఎక్కువగాను వీళ్ళే వీళ్ళు గొడవలు పెట్టుకోరు ఇద్దరు కూడాను, ఏరీసును జెమిని. తర్వాత లియోతో కూడా బాగుంటుంది. లియోను అంటే జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళు లియోస్. వీళ్ళతో కూడా బ్రహ్మాండంగా చాలా గొప్పగా ఉంటుందండి ఈ ఈ లియో జెమిని వాళ్ళకి. అయితే ఇంకా వీళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వ్యాపార రంగం బాగుంటుంది ఇద్దరు కలిసి చేస్తే, లేకపోతే ఒక జాయింట్ ఫ్యామిలీ కూడా బాగుంటుంది, లేదు వైఫ్ అండ్ హస్బెండ్గా బాగుంటారు. అక్క చెల్లెళ్ళు అయితే అక్క చెల్లెళ్ళు కూడా ఒకళ్ళకొకళ్ళు ఒక సహాయ సహకారాలు అందించుకుంటారు. అట్లాగూ ఒక ఒక తల్లి బిడ్డలైతే. అయితే పడని వాళ్ళు మాత్రం పైసీస్ అండి. పైసీస్ అంటే ఏంటంటే ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చి ఇరవై లోపు పుట్టిన వాళ్ళు పైసీస్. వీళ్ళకి కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఒక రకమైన, నిన్న మొన్న మనం మాట్లాడుకున్నాం పైసీస్ గురించి మాట్లాడుకున్నాం. ఎందుకంటే వాళ్ళు ఒక పట్టుదల, ఒక రకమైన అహంభావం, ఒక రకమైన అహంకారం. వాళ్ళు నేను పట్టుకున్నది మూడే కాళ్ళు, పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అని అనుకునే రకం. కొంతమంది హీరోల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అంటే ఒక పట్టుదల ఉంటుందన్నమాట వాళ్ళకి. అది అది రకమైన వాళ్ళు వాళ్ళు ఆ పట్టుదల నుంచి సడల్ సడలరు అనమాట. అందుకని ఏంటంటే వాళ్ళతో కష్టంగా ఉంటుంది. ఈ జెమినీ వాళ్ళు చాలా ఫ్రీ మైండ్గా ఫ్రీగా వెళ్ళిపోతూ గిరగిర గిరగిర తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళకి మాత్రం ఇవి నచ్చదు. అందుకని ఏంటంటే పైసీస్ వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. వర్గో వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళు మాత్రం ఈ వర్గో వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంతే సింపుల్. ఇలాగే స్నేహాలు మీరు నేను ఏదైతే చెప్పానో పైసీస్తో పడదని, ఇదే సేమ్ తంతు అనమాట వర్గ్ వర్గోస్తో కూడాను. కాబట్టి ఏంటంటే అది కూడాను వాళ్ళ వాళ్ళ కాంబినేషన్ కూడా ఎక్కడో ఎక్కడో కొంతమంది ఎక్కడెక్కడో కొంత కొంతమంది మాత్రమే బాగుంటారు. కానీ మంచిగా బా బాగుండు. ఇప్పుడు జెమిని ఎన్టీ రామారావు ఉన్న ఉన్నాడు ఆయన, లక్ష్మీపార్వతి వర్గు, మరి వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు. అంటే చాలా కాలం తర్వాత చాలా కాలం కనుక బతికున్నట్టయితే ఆయన మరి వాళ్ళిద్దరికి ఏమన్నా పొరపచ్చాలు ఏమన్నా వచ్చేవేమో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే అట్లా రాలేదు కాబట్టి వాళ్ళు ఆవిడ ఎందుకంటే బాగానే ఆయన ఆయనకి సేవ చేస్తూ ఉండేది అని అని మనం వింటూ ఉన్నాం కాబట్టి.
సేవలో ఆయన పట్టించుకుని ఉండకపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను పైసిస్ పైసిస్ వాళ్ళతోనూ వర్గో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా జ దూరంగా ఉండాలి. అంటే మరీ మరీ పూసుకోవద్దు అంటున్నా, అంతేగాని వాళ్ళతో కలిసిమెలిసి లేకపోతే మరీ వీళ్ళు మనకి బాగా హెల్ప్ చేస్తారంటే వాళ్ళు ఏమి హెల్ప్ చేసే మనుషులు కాదు. వీళ్ళకి చేయరు, వేరే వాళ్ళకి ఎవరికో చేస్తారు కానీ వీళ్ళకి మాత్రం చేయరు. చే చే చెయ్యాలి అనుకున్నా కానీ చేయటానికి అవకాశం కూడా వాళ్ళకి ఉండదనమాట. సో వర్గో వాళ్ళకి జెమినీ వాళ్ళకి పడదనమాట. మామూలుగా మామూలుగా ఊరికే జస్ట్ హలో హలో చెప్పుకోవటానికి అంతవరకు బాగానే ఉంటుందన్నమాట. అంతేనండి. జెమినీ రాశి మాత్రం చాలా మంచిది, చక్కగా ఉన్న రాశుల్లో చాలా మంచిది, మంచి వాళ్ళు, హెల్పింగ్ నేచరు, చక్కగా సొసైటీలో చక్కగా వాళ్ళు మంచిగా తిరుగుతూ కలివిడిగా ఉంటూ ఉంటారన్నమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.